ఒకటి చర్యలు తీసుకోవడం ఒకటి, రెండోది ఎప్పుడు చర్యలు, తప్పు చేసిన వాడి మీద పగడ్బందీగా చర్యలు తీసుకోగలిగితే ఇది జరుగుతుంది. ఒక్కొక్కసారి మనం తీసుకున్న వాళ్ళు కూడా ఫర్మ్గా ఉండాలి, రైట్ పర్సన్ మీద తీసుకోవాలి, తప్పు చేసిన వాడి మీద తీసుకోవాలి. ఈ ప్రభుత్వం ఒకటే చెప్తున్నా, ఎవరిని ఉపేక్షించాం. అట్ the same time మళ్ళీ ఏదంటే చేసి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ పోవడానికి కూడా వీలు లేదు. బ్యాలెన్స్ టైట్, మాది టైట్ రోప్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడిప్పుడే చాలామంది ముందుకు వస్తున్నారు ఇండస్ట్రీస్ పెట్టడానికి. వచ్చినప్పుడు వాళ్ళు కూడా కాన్ఫిడెంట్. లాస్ట్ టైం 5 years ఒక్క ఇన్వెస్ట్మెంట్ రాలేదు, ఉండే ఇండస్ట్రీస్ మీద పడ్డారు వీళ్ళు. రెండోది ఎక్కడికక్కడ లూట్ చేశారు. మూడోది ఎక్కడికక్కడ సిస్టమ్స్ పనిచేయకుండా పర్సనల్గా వెళ్ళిపోయారు. అందువల్ల డెస్ట్రాయ్ అయిపోయినాయి మొత్తం. నాకే అర్థం కాదు, ప్రతి ఒక్క ఇండస్ట్రీలో యాక్సిడెంట్ అవుతుందంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఏం జరుగుతూ ఉంది, ఏమైపోతా ఉంది, ఎక్కడికి పోయారు వీళ్ళని. ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ. It will take some time, will streamline, will set right, no question of compromise.
ఇంకొకటి, ఈ ఫార్మాకు సంబంధించిన వ్యర్థాలు సైతం కూడా వాళ్ళు చెరువుల్లో డంప్ చేయడము, లేకపోతే ఇళ్ల మధ్య కూడా డంప్ చేయడం వల్ల కూడా అనేక సమస్యలు.
No, అవి జరగడానికి వీలు లేదు. I'm very clear. ఇక్కడ అడ్వాంటేజ్ ఉంది ఫార్మా ఇండస్ట్రీకి. అట్ the same time వీళ్ళు ట్రీట్ చేయకుండా ఇష్టానుసారంగా చేసి ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేస్తే కరెక్ట్ కాదు.
సార్ రెండు విషయాలు. ఒకటి, సరే హై పవర్ కమిటీ అనేది ఈ ప్రమాదం అని చేశారు, కేసు ఏమైనా ఇప్పుడు పెట్టారా? ఒకటి నెంబర్ 1. ఇప్పటికే జనరల్గా 17 మంది మృతికి కారణమైనటువంటి మేనేజ్మెంట్ మీద ఏమైనా క్రిమినల్ కేసులు అంటే అటువంటి ఏమైనా మీరు పెట్టారా గవర్నమెంట్ వైపు నుంచి? రెండోది ఏంటంటే is of doing business పేరు కాకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరు అని చెప్పేసి మీరు చెప్తున్నారు. అసలు is of doing business పేరుతోనే అసలు ఈ ప్రమాదాలు ప్రారంభం కంప్లీట్ చేస్తారు sir.
అంటే no, what I'm saying, మీరు ప్రపంచంలో ఇండస్ట్రీస్ పెట్టలేదు మనమే పెడుతున్నాము అనే ఆలోచన కరెక్ట్ కాదు. Be clear. మనం ఇండస్ట్రీ రాకుండా ఉంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము, వెల్త్ కూడా క్రియేట్ చేయలేము. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముఖ్యం. కానీ మీరు బిజినెస్ చేయొద్దండి, అందరిని లోపలేసేయండి, లేదంటే మొత్తం కొట్టేయండి, లేదంటే ఇండస్ట్రీస్ రాకుండా తరిమేయండి అంటే మళ్ళీ నష్టపోయేది మన పిల్లలే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు బ్యాలెన్స్ అన్నాను, ఇది జరగకూడదు. కానీ వారసత్వంగా వచ్చిన లెగసీలో వచ్చిన సమస్యలతో ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు జరగలేదు ఇవన్నీ. భయంగా ఉన్నారే, ఆ భయం తీసుకురావాలి, అవేర్నెస్ తీసుకురావాలి.
ఈ బ్యాలెన్స్లో యజమానులు వైపు గవర్నమెంట్ ఉంటుందన్నటువంటి ఒక అభిప్రాయం వినిపిస్తుంది కదా
నోనో, రే రే వినాలి నువ్వు. మరి నువ్వు నీ ఐడియాలజీ అమార్గం ఉంటే నేనేం చేయలేను. కొంతమంది మీ మైండ్ అమారుగా ఉంటాయి. ఓసారి ఆ మైండ్ అమారుగా ఉంటే అట్లే పనిచేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు సందర్భాలు నేను చాలాసార్లు చెప్పాను. ఎప్పుడు కూడా ఇండస్ట్రీ, ఇప్పుడు గుజరాత్ ఉంది, ఇండస్ట్రీ వచ్చింది, అక్కడ యజమాని సైడ్ ఉన్నట, బీ క్లియర్, యజమాని సైడ్ లేం మేము. కానీ ఆంటర్ప్రెన్యూర్ కావాలి, వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రాకపోతే సన్యాసాలు రాచుకుంటే ఏమొస్తుంది? నువ్వు పేదవాడికి ఆదుకోవాలంటే ఎట్లా ఆదుకుంటావు? రేపు సంపద రాకపోతే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పే జీరో పావర్టీ ఎక్కడి నుంచి చేయగలుగుతాను నేను? జీరో పావర్టీ చేయాలంటే somebody has to create wealth. Wealth create చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ డబ్బులు ఖర్చు పెడితే పేదవాళ్ళకి మళ్ళీ వెల్ఫేర్ కానీ డెవలప్మెంట్ కానీ చేస్తాం. ఇవి చేయకుండా సైకిల్ లేకుండా ఇక్కడ కట్ చేసేయండి, ఇది నా ఐడియాలజీ, మీరు కూడా ఫాలో కండి అంటే కుదరదు. నేను చెప్పింది ఎలక్షన్ నా మీద ఉన్నమా, నాకెందుకు 93% స్ట్రైక్ రేట్ ఇచ్చారు మాకు ఈ పార్టీలకి?
హై పవర్ కమిటీ రిపోర్ట్ ఎప్పుడు సార్ వస్తారు సార్?
మీరు గుర్తుపెట్టుకోవాలి. హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు, చరిత్రలో కని విని ఎరుగినటువంటి మ్యాండేట్ ఇచ్చారు. వాళ్ళు చేసింది తప్పు, ఆ ఫ్రస్ట్రేషన్ భరించలేక ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారంటే we have to prove it. People are asking employment, youth is asking employment. ఒక పక్క ఎంప్లాయ్మెంట్ నేను ఇవ్వకపోతే యూత్ రేపటి నుంచి మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు. మీరు నేను ఆపలేము. అన్నీ బ్యాలెన్స్ చేయడమే మా పని. అందుకే మీరు 3 నెలలు 2.5 మంత్స్ ఇప్పటికి అయింది మాది, 70 రోజులు 80 రోజులు అయింది. What you have done you have seen. మరి.
సార్, చిన్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్. నిన్న మేడం గారు 2:30 3 ఆ ప్రాంతంలో వచ్చారు. అప్పుడు మేము వెయిట్ చేసాం మొత్తం మీడియా అంతా, కానీ ఉండలేకపోయాం సార్.